పన్నెండు పన్నెండో అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఉంటది ఏమంటే, దేవుని సంఘములోనికి ప్రవేశించుటకు ఒక్క శరీరములో ఉండుటకు ఆ
ఎలాగు శరీరము ఏకమై ఉన్నను అనేక అవయవములు కలిగి ఉన్నవో, ఎలాగు శరీరము యొక్క అవయవములన్నీ అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు.
అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు.
ఉన్నాడు. ఎలాగనగా ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి.
ఏలయనగా ఆ యూదులమైనను గ్రీకు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను ఒక్క శరీరంలోనికి హల్లెలూయా. ఒక్క శరీరంలోనికి ఒక ఆత్మయందే మనం ఏమై ఉన్నాము?
బాప్తిస్మము.
బాప్తిసం పొంది ఉన్నాం. మనం ఎక్కడున్న వారమైనా పర్లేదు, ఏ మతానికి ఏ కులానికి చెందిన వారమైనా పర్లేదు, ఏ ప్రాంతానికి చెందిన వారమైనా పర్లేదు, కానీ మనం అందరము ఒక ఆత్మయందే ఒకే శరీరంలో అవయవములవుటకు మనము బాప్తీసం పొంది ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అందరము కూడా ఇప్పుడు మనకి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. మనలో ఏమొచ్చింది? పాపక్షమాపణ తెలుసుకున్నాం, నూతనముగా జీవించాము, దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశించాము. దేవుని రాజ్యం అంటే దేవుని సంఘములోనికి మనము ప్రవేశించగలిగినాం. ఇవన్నీ మన జీవితంలో జరిగితే కానీ మనం ఎక్కడికి ప్రవేశించలేము? దేవుని సన్నిధానంలోనికి ప్రవేశించలేము. అయితే ఇక్కడ మనం చూస్తే చూడండి ఇంకొక మాట, ఈ రక్షణ బాప్తిసం ఎందుకు పొందాలనంటే పరిశుద్ధాత్మ వరమును పొందుకొనుటకు. హల్లెలూయా. దేనికి పొందాలి మనం బాప్తిసము? పరిశుద్ధాత్మ అనే వరమును పొందుటకు మనం మనకేం కావాలి? బాప్తిసము ఖచ్చితంగా పొందుకోవాలి. చూడండి, క్రీస్తులోనికి ప్రవేశించుటకు అనంటే లోకములో నుండి క్రీస్తులోనికి ప్రవేశించుటకు నీకేం కావాలి? బాప్తిసం కావాలి. నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోవాలన్నా నీకేం కావాలి? బాప్తిసం కావాలి. అదే విధముగా గలతీ మూడు ఇరవై ఏళ్ళు ఉంటది, క్రీస్తును ధరించుట కొరకు నువ్వేం చేయాలి? బాప్తీసం తీసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తును నువ్వు ధరించుకున్న కొరకు ఏం చేయాలి? బాప్తీసం పొందాలి. లోకములో నుంచి నువ్వు క్రీస్తులోనికి రావాలన్నా బాప్తీసం కావాలి. నువ్వు ఇవన్నీ నువ్వు పొందుకోవాలనంటే నువ్వేం చేయాలంటే నూతనముగా జన్మించాలి. హల్లెలూయా. ఇవన్నీ నువ్వు పొందుకోవాలంటే పరిశుద్ధాత్మ పొందుకోవాలన్నా, పాపం ఒప్పుకోవాలన్నా, నీలో విశ్వాసం ఉండాలన్నా, నీలో మారు మనసు రావాలన్నా, అదే విధముగా దేవుని సంకల్పం సంకల్పం నెరవేర్చాలన్నా, ఆయన ఆజ్ఞలు నెరవేర్చాలన్నా నువ్వేం చేయాలంటే మొట్టమొదట నీ జీవితంలో నూతనముగా నువ్వు జన్మించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. అది చూడండి, మనము చూడండి బాప్తీసంలో ఒకవేళ ఏం జరుగుతుంది మన జీవితంలో? ఒకవేళ బాప్తీసం మనం తీసుకున్నాము, మనము ఒకవేళ మన బాప్తీసం మనం తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం చూడు చూడండి, క్రీస్తు మరణంలో మనం పాలు పొందుకుంటామండి. హల్లెలూయా. ఎందులో పాలు పొందుకుంటాము?
క్రీస్తు మరణం.
క్రీస్తు మరణములో పాలు పొందుకుంటాము, క్రీస్తు సమాధిలో పాలు పొందుకుంటాము. అదే విధముగా క్రీస్తు పునరుద్ధానంలో కూడా మనం ఏమవుతాము? పాలు పొందుకుంటాం. ఇవన్నీ అంటే చూడండి, ఆయన మరణించి ఎలా తిరిగి లేచాడో మన జీవితంలో కూడా మన పాత జీవితం అంతా ఏమవుతుంది? ఇప్పుడు సమాధి చేయబడుతుంది. అదే విధముగా ఎందుకు ఆయన మరణించి తిరిగి లేచాడు అని అంటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆయన మరణం ద్వారా మనకి ఏమొచ్చింది? విమోచన వచ్చింది, పాపక్షమాపణ వచ్చింది, పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నాము, రక్షణ భాగ్యమును పొందుకున్నాము. ఈ రోజు ఇవన్నీ దేవుడు మనకి ఇవ్వడానికి ఆయన ఏమైనాడు? తన కుమారుని పణంగా పెట్టి ఆయన ఆయన వధింపబడిన గొర్రె పిల్లలాగా ఆయన సిలువలో మరణించి తిరిగి లేయడం ద్వారా ఈ రోజు మనం ఏమైనామంటే, ఒక మనము బాప్తీసం ఎందుకు పొందాలి అని అంటే, ఈ రోజు ఆయన మరణములో పాలివారమైనాము, అదే విధముగా సమాధిలో పాలివారమైనాము, ఇంకోటి జ్ఞాపకం చేసుకుంటే పునరుద్ధానములో పాలివారమైనాము. క్రీస్తు చనిపోవటం అంటే పాపము విషయములో చనిపోవట. హల్లెలూయా. మనం ఏమైనా ఈరోజు పాపం విషయంలో మనం ఏమైనా కొత్తగా జన్మ అంటే చనిపోయాము పాపంలో, క్రీస్తులో మనం ఏమైనాము? జన్మించాము నూతనముగా. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆ క్రీస్తులో సమాధి అని అంటే మన పాత జీవితం ఏమైంది? సమాధి చేయబడింది. క్రీస్తు లేపడం అంటే నూతనముగా జన్మించడము. హల్లెలూయా. మూడు విషయాలు ఇప్పుడు క్రీస్తు చనిపోవటం అంటే ఏంటి అని డౌట్ వస్తుంది, క్రీస్తులో సమాధి అంటే ఏంటో మనకు డౌట్ వస్తుంది.
హల్లెలూయా.
అదే విధంగా క్రీస్తు లేపడం అంటే పాపము విషయంలో చనిపోవడము. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
చనిపోవడం అంటే అదే విధంగా క్రీస్తులో మరి సమాధి చేయబడడం అని అంటే మనము మన పాత జీవితమును సమాధి చేయుట. అదేవిధంగా క్రీస్తు ఎలాగ పునరుద్ధానుడుగా లేపబడినాడో మనం అందరము కూడా నూతనముగా జన్మించబడినాము. హల్లెలూయా. చూడండి, ఎంతో మందికి లేని ధన్యత దేవుడు నీకు నాకు ఇచ్చి ఉన్నాడు. ఈరోజు సంఘంలోనికి ఎలా ప్రవేశించాలి, ఎందుకు ప్రవేశించాలి, ఇవన్నీ కూడా దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు అని అంటే మనం తెలుసుకోవాలి చాలా విషయాలు. మనకు ఆత్మీయ దేవుడు మనకు.